హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? మొన్న మేము గుడికి వెళ్ళినప్పుడు అనన్య టెన్షన్ పడిపోయింది. అంటే సమీర బ్రతుకున్న విషయం అనన్యకు తెలుసా? మరి సమీర చనిపోయిందని ఫోన్లో ఎవరో కాల్ చేసి చెప్పారు కదా, అసలు మరి ఎవరై ఉంటారు? అంటే దీనంతటికి కారణం ఈ కుట్ర పన్నిందంతా ఆ అనన్య అన్నమాట. సమీర చనిపోయింది కేవలం శరణ్య మాత్రమే అని దర్శన్ బాధలో ఉంటాడు. అప్పుడు ఆ బాధలో దర్శన్ శరణ్యకి విడాకులు ఇవ్వాలనుకుంటాడు. ఇదంతా అనన్య ప్లాన్ అన్నమాట. అంటే సమీర గుడికొచ్చిన విషయం శరణ్యకు తెలుసన్నమాట. అంటే నా కొడుకు కోడల్ని వేరు చేయాలనుకుంటుందా? తెలిసిపోయింది అనన్య నీ కుట్రేంటో. నిన్న గుడికి వెళ్ళినప్పుడు సమీర వచ్చిందనే టెన్షన్తో నాతో మాట్లాడడం తడబడ్డావు, బాగా చెమటలు వచ్చేశాయి. ఏంటా అని ఆరా తీస్తే ఏం లేదు అన్నావు కదా అనన్య, ఇప్పుడు తెలిసిపోయింది. అంటే నా కోడల్ని కాకుండా సమీరానిచ్చి దర్శన్కి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా. అయినా తన చెల్లె జీవితాన్ని నాశనం చేయాలని ఏ అక్కైనా కోరుకుంటుందా? అసలు నా మీద కోపముంటే నా మీద పగ తీర్చుకోవాలి, కానీ నా కోడలి మీద ఎందుకు తీర్చుకుంటుంది? ఇప్పుడు నేను ఏం చేయాలి? దర్శన్ కూడా సమీరాన్ని చూశాడు, సమీరాతో కూడా మాట్లాడుతున్నాడు. కొంపతీసి దర్శన్ సమీరాను పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే మరి శరణ్య పరిస్థితి ఏంటి? మరి దర్శన్ శరణ్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడా? ఇలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ కలపాలి అని ఆనందభైరవి టెన్షన్ పడుతుంటే ఇంతలో శరణ్య వచ్చి, ఏంటి చిన్నత్తయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మీ కోడల గురించి ఆలోచిస్తున్నారా? పాపం అత్తయ్య, తను శాశ్వతంగా ఈ ఇంటికి రాదు కదా అత్తయ్య. శరణ్య ఈ ఇంట్లో ఎలా అడుగు పెడుతుందో నేను చూస్తాను అత్తయ్య. మీరేమో ఇద్దరిని కలపాలని మీరు చూస్తారు. మీ ప్లాన్లో మీరుండండి, నా ప్లాన్లో నేనుంటాను. ఇక ఆనందభైరవి కోపంతో అనన్య చెంప పగలకొట్టి, అనన్య నీ కపట నాటకం నాకు ఇప్పుడు అర్థమైంది. సమీర బ్రతికుందన్న విషయం నాకు తెలిసిపోయింది అని అనేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అయినా సమీర ఎప్పుడూ చనిపోయింది కదా, మనకు ఫోన్ చేసి కూడా చెప్పింది కదా. అబ్బబ్బబ్బా, ఎంత నాటకాలు ఆడుతున్నావు. సమీర చనిపోయిందని నువ్వే కదా ఫోన్ చేసి చెప్పావు. సమీరాని నువ్వే దాచిపెట్టి శరణ్యకు దర్శన్కు విడాకులు ఇప్పియాలని చూస్తున్నావు కదా. ఒకవేళ శరణ్య విడాకులు తీసుకుంటే సమీర దర్శన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కదా, ఇదంతా నువ్వు ప్లాన్ కదా. అలా అంటుంటే శరణ్యకు చెమటలు రావడంతో, ఏంటి శరణ్య ఎందుకు చెమటలు వస్తున్నాయి? ఓహో, నేను నిజం చెప్పేసరికి నీకు చెమటలు వస్తున్నాయా? అలా అంటుంటే ఇంతలో దర్శన్ సమీరాను పెళ్లి చేసుకొని ఇక ఇంటికి రాగానే ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్ దగ్గరికి వచ్చి దర్శన్ చెంప పగలగొట్టి, నాన్న అసలు నువ్వు ఏం చేస్తున్నావు? అయినా ఈ సమీరాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
శరణ్య నీకు ఏ అన్యాయం చేసిందని ఎందుకు తనకు అంత ద్రోహం చేశావు? అయినా అమ్మ, నీకు నాకంటే నీ కోడలే ముఖ్యం కదా. ఆ లెటర్లో అంత హీనంగా రాసినా కానీ నీ కోడల్ని వెనకసుకొస్తున్నావు. మరి నాకెంతగా బాధ అనిపిస్తుందో ఒక్కసారైనా ఆలోచించావా? ఆ శరణ్య అమాయకంగా ఏడుస్తుంటే నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు. అయినా తన గురించి తెలియదమ్మా, తను ఒక జాదు మాయ లేడీ, ఒక కపట నాటకంది అని అంటుంటే ఇక ఆనంద భైరవి కోపంతో, దర్శన్, ఇంకోసారి నా కోడలు గురించి ఒక్క మాటన్నా సహించను, అర్థమైందా? ఏంటమ్మా అంటే నీకు నాకన్నా నీ కోడలే ముఖ్యమా? అంటే ఆ శరణ్య మా అమ్మని ఎంత గ్రిప్లో పెట్టుకుందో ఇప్పుడే అర్థమవుతుంది. చూడమ్మా, నీకు ఇప్పుడే చెప్తున్నాను, నాకు శరణ్య అంటే ఇష్టం లేదు. శరణ్యతో సంసారం చేయడం కూడా ఇష్టం లేదు. అయినా శరణ్యకి ఇక్కడ ఉండడం ఇష్టం లేకనే కదమ్మా తన అమ్మోళ్ళింటికి వెళ్ళిపోయింది. మరి తన దారి తను చూసుకున్నప్పుడు నా దారి నేను చూసుకోవాలి కదమ్మా. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ అమ్మా, నా డిజైన్స్ని నేనే వేసుకుంటాను. అమ్మా, ఇన్ని రోజులు నీ మాటకు విలువనిస్తూ ఇక మౌనంగా ఉన్నాను. ఇక మౌనంగా ఉంటే పనులు జరగవనే అందుకే సమీరాను పెళ్లి చేసుకొని వచ్చానమ్మా. మా ఇద్దరిని ఆశీర్వదించమ్మా అని అనేసరికి ఇక ఆనంద భైరవి కోపంతో సమీర దగ్గరికి వచ్చి, సమీరా, నీకు బుద్ధుందా? శరణ్య జీవితాన్ని నాశనం చేయాలని నీకు ఎలా మనసొప్పింది? ఒక్కసారైనా శరణ్య గురించి ఆలోచించలేదా? అయినా నేనెందుకు ఆలోచిస్తానత్తయ్యా? నా దర్శన్ని ఎంతలా చిత్రహింసలు పెట్టిందో, ప్రతిరోజు ఈ శరణ్య వల్ల ఏడుస్తూ ఉండిపోయాడు. అయినా నేను తన గురించి ఎందుకు పట్టించుకుంటాను? నా దర్శన్ గురించి నేను పట్టించుకుంటాను. అలా అనేసరికి ఆనందభైరవి భరించలేక ఇక గన్ని తెచ్చుకొని సమీరాని షూట్ చేస్తుంది. ఇక సమీరా విలవిలా కొట్టుకుంటూ చనిపోతుంటే అనన్య టెన్షన్ పడిపోతుంది. అమ్మో, ఈ సమీరాని చంపినట్టే ఇక నన్ను కూడా చంపేస్తుంది. వెంటనే పోలీసులకు చెప్పాలి, లేకపోతే నన్ను కూడా పైకి పంపిస్తుంది అనుకుంటూ అనన్య పోలీసులకి ఫోన్ చేయగానే ఇక పోలీసులు ఆ శవాన్ని చూసి ఆనందభైరవిని అరెస్టు చేస్తారు. ఇక ఆనందభైరవి కోపంతో అనన్య వైపు చూడగానే అనన్య టెన్షన్ పడిపోతుంది. ఇక ఆనందభైరవి గట్టిగా అరుస్తూ, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకోసారి ఎవరైనా నా కోడలి జోలికి వచ్చారంటే సమీరాకు పట్టిన గతే మళ్ళీ ఎవరికైనా పడుతుంది. అలా అంటుంటే అనన్య టెన్షన్ పడిపోతుంది. ఇక రాహుల్ అనన్య వైపు చూసి, ఏంటి అనన్య, ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి సమీరాను తీసుకొచ్చింది నువ్వేనా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా మీ పిన్ని మర్డర్ చేస్తే నువ్వు మీ పిన్నికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? శరణ్య ఉండగా దర్శన్ సమీరాను పెళ్లి చేసుకోవడం తప్పు కదా. అయినా శరణ్య తప్పు చేయదని నాకు కూడా నమ్మకం ఉంది.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? కళ్ళ ముందు చూసినవన్నీ కూడా మీరు నమ్మలేకపోతున్నారా? కొన్ని కొన్ని కళ్ళతో చూసినవన్నీ కూడా నిజాలు కావు అనన్య, అది గుర్తుపెట్టుకో. అప్పుడు అనన్య మనసులో, అయినా ఈ మట్టి బుర్రకి ఏమర్థమవుతుందిలే, అమ్మయ్య నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇటు సమీర చనిపోయింది, ఇక శరణ్యేమో అమ్మ వాళ్ళింట్లుంటుంది, ఇక దర్శనేమో ఏడుస్తూ కుమిలిపోతూ సమీర గురించి ఆలోచిస్తూ చనిపోతాడు. ఇక ఈ ఆనంద భైరవేమో జైల్లో చిప్పకూడుతుంటుంది. ఇక ఈ ఇంటి పెద్ద కోడలుగా నాకే స్థానం దక్కుతుంది. ఆనంద భైరవికి దక్కిన గౌరవం ఇక నాకే చెందుతుంది. ఇక ఈ ఇంటి పెద్ద కోడలుగా నా మాటే వినాలి. అదే కదా నాకు కావాల్సింది. ఇన్ని రోజులు వెయిట్ చేశాను అని అనన్య గట్టిగా నవ్వుతుంటే ఇంతలో రాహుల్ రేపి, ఏంటి అనన్య ఎందుకు గట్టిగా నవ్వుతున్నా? ఏంటండి అంటే నేను ఇంతసేపు కలగన్నానా? ఏం కలగన్నావు అనన్య? అంటే అది నేను మర్చిపోయానండి. సరే అనన్య పడుకో. అబ్బా అంటే నేను ఇంతసేపు కలగన్నానా? ఆ కల నిజమైనా బాగుండు. ఆనందకు దక్కిన స్థానం నాకు కూడా దక్కాలి, అదే నేను కోరుకుంటున్నాను అనుకుంటూ అనన్య పడుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.